శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు మనం 84వ శ్లోకానికి వచ్చాం. 84వ శ్లోకం. శివ తవ పరిచర్యా సన్నిధానాయ గౌర్యా భవ మమ గుణధుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే సకల భువన బంధో సచ్చిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. ఆదిశంకరాచార్యులు గారు అద్భుతమైన భావనను ఈ శ్లోకం చెప్తున్నారు. శ్లోకంలో వెళ్లే ముందు శివుని గురించి చెప్పుకుని వెళ్దాం. ఒకప్పుడు కుమారస్వామికి గణపతికి ఒక పోటీ పెట్టబడింది. ఆ పోటీ ఏంటంటే గణాధ్యక్ష పదవికి ఎవరిని ఎన్నుకోవాలనే విషయం మీద వాళ్లకు వాదన వచ్చింది. ఆ వాదనలో వారిద్దరిలో ఎవరు గెలుస్తారని పోటీ పెట్టాల్సి వచ్చింది. ఆ పోటీలో ఎవరైతే భూమండలాన్ని 3 సార్లు ప్రదర్శన చేస్తారో అటువంటి వాళ్ళకి ఆ పదవి ఇవ్వబడుతుంది చెప్తారు. వెంటనే కుమారస్వామి తన నమలి వాహనం ఎక్కి వెళ్ళిపోతాడు. కానీ వినాయక స్వామి ఆయన ఏం చేస్తారంటే బాగా ఆలోచించి ఈ విశ్వమంతా అమ్మ నాన్న ఉండేదే కదా అని చెప్పి వాళ్ళిద్దరికీ కూర్చొని 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. ప్రదక్షిణ చేసి నమస్కరిస్తాడు. అప్పుడు ఆ సంతోషిస్తారు శివపార్వతులు ఇద్దరు సంతోషించి ఈ పోటీలో గెలిచాడని చెప్పేసి ఆయన గణనాయకం చేసేస్తారు. చేసేసి ఆయనకి పెళ్లి కూడా సిద్ధి బుద్ధినిచ్చి పెళ్లి కూడా చేసేస్తారు. వాళ్లకు క్షేముడు లాభుడు అనే పిల్లకాయలు కూడా పుట్టేస్తారు. ఇంత కార్యక్రమం జరుగుతుంటుంది. కుమారస్వామిని పిలవలేదు. కుమారస్వామి ఆయన తన వాహనం మీద అన్ని ఊళ్ళు తిరిగి వస్తాడు, భూమండలాన్ని తిరిగి వస్తాడు. వచ్చేసరికి ఇంత తతంగం అయిపోయి ఉంటుంది. అప్పుడు నారదుడు అంటాడు, చూసావా తల్లి తండ్రి పక్షపాత వైఖరి, నీకన్నా కుమార వినాయకుడి మీద ప్రేమ ఎక్కువ, అందుకే నువ్వు రాకముందే నిన్ను పిలవకుండానే అన్ని చేస్తారని చెప్తాడు. లోక కళ్యాణం కోసం ఈ కథలంతా జరిగేది. అప్పుడు కుమారస్వామి కోపం వచ్చేసి ఆయన భూలోకానికి వచ్చేస్తాడు. తల్లిదండ్రికి చెప్పి నమస్కారం చెప్పి వచ్చేస్తాడు. మీరు ఈ విధంగా నన్ను గుర్తించలేదు కాబట్టి నేను ఇంక ఇక్కడ ఉండను, వెళ్ళిపోతున్నానని చెప్పేసి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంకా ఆయన మన భూమండలం మీద క్రౌంచ పర్వతం దగ్గరికి వచ్చి అక్కడ తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటే కొంతకాలం విహరిస్తాడు. ఒకరోజు ఆయన తిరుగుతూ ఉండగా అక్కడ ఒక అందమైన స్త్రీ చూస్తాడు. ఎవరు ఈమె ఇంత అందంగా ఉందని చెప్పేసి ఆమెపై పలకరిస్తాడు. ఎవరు మీరు ఇంత అందంగా ఉందని పలకరిస్తాడు. అప్పుడు ఆమె చెప్తుంది, నా పేరు వల్లి అని చెప్తుంది. మరి ఎక్కడుంటారు అన్నీ అడుగుతాడు. నేను ఒక కిరాత రాజు యొక్క కుమార్తెను నేనని చెప్తుంది. ఆయన కిరాతరాజుని అంతకుముందే అక్కడ చూసుంటాడు. కిరాతరాజు కుమార్తె ఏంది, కిరాతరాజు ఎలా ఉన్నాడు, నువ్వెలా ఉన్నావు, ఇంత అద్భుతంగా ఉన్నావు నువ్వు సౌందర్యంలో, ఆ కిరాతరాజు పోలికలు ఎక్కడా కనిపించలేదే అంటాడు. అప్పుడు ఆమె కిరాతరాజు కూతురునంటే కిరాతరాజు నన్ను పెంచుకుంటున్నాడు, నేను ఆ కిరాతరాజు వచ్చి ఆయన ఆదిశేషునికి భక్తుడు, ప్రతిరోజు కూడా ఆదిశేషుని పూజించేవాడు. ఆయన పూజిస్తే ఆదిశేషుడు ఒకప్పుడు సంతోషించి ఆయనకు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు. కోరుకోమన్నాడు. కోరుకోమంటే వాళ్ళు నివసించేది కోయగూడెంలో కదా, మా కోయగూడెంలో ఉండే వాళ్ళు ఎవ్వరికీ కూడా సర్పాల వల్ల సర్ప కాటుకు గురి కాకుండా ఉండే వరం అని అడుగుతాడు ఆయన. అలాగే ఆయన ప్రసాదిస్తాడు. ఇంకో వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆయనకి ఆ పెళ్లి లేదు, ఏమీ లేదు ఆయనకి, ఆ కిరాతకుడికి. కానీ ఆయన మాత్రం నాకు సంతానం కావాలని అడుగుతాడు. నీకు పెళ్లి కాలేదు, ఏమీ లేదు, నీకు సంతానం కావాలని అడుగుతున్నావు, నాకు అది కూడా పుత్ర సంతానం కావాలంటాడు. పుత్ర సంతానం అయితే నీకు కలగదు, నీకు ఆ పిల్లలు పుట్టే యోగం లేదు నీకు, అందువల్ల నీకు నేను నా యొక్క కుమారుడు కుముదుడు అనేవాడు ఉన్నాడు, అతని యొక్క కుమార్తె వల్లి అని ఆమెనిచ్చి నీకు దత్తత ఇస్తా అని చెప్పి అప్పటికప్పుడు కుముదుడిని పిలిపించి ఆయన కుమార్తె అయిన వల్లిని ఆ యొక్క కిరాతకుడికి ఇస్తాడు, దత్తత ఇస్తాడు. ఇంకా అప్పటి నుంచి నేను ఈ కిరాతరాజే పెరుగుతున్నాను నేనని చెప్తున్నాడు. ఆయన అప్పుడు ఆయన చెప్తాడు కుమారస్వామి, నువ్వు నాకు నచ్చావు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటాడు. నన్ను పెళ్లి చేసుకోవాలంటే కిరాతరాజు దగ్గరికి వచ్చి మాట్లాడాలని చెప్తుంది. సరే అని చెప్పి అనుకుంటాడు. ఇంకా పోతే ఏమడుగుతారో ఏమని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఈయన ఉండే ప్రాంతానికి ఈ లోపల కైలాసంలో శివపార్వతులు ఇద్దరు అయ్యో అనవసరంగా పిల్లవాడు దూరం అయిపోయాయని చెప్పి తల్లిగా పార్వతీదేవి బాధపడుతుంది. బాధపడినప్పుడు అప్పుడు శివుడు చెప్తాడు, మనమే పోదాము, ఇంక పిల్లవాడు మనకి అడిగి వెళ్ళాడు కదా, మందే కదా బుజ్జగించాల్సిన బాధ్యత అని చెప్పి శివుడు నేను ముందు పోతానని చెప్పి ఒక ముసలివాడి వేషం వేసుకుని వస్తాడు. వచ్చి ఆ కుమారస్వామి దగ్గరికి వస్తాడు. ఆయన దిగులుగా ఏదో ఆలోచనలో ఉంటాడు. ఏం నాయనా ఏంది ఆలోచిస్తున్నావు అంటూ వస్తాడు. కానీ ఏమీ లేదు, నేను వివాహం చేసుకోవాలనుకున్నాను, చేసుకోవాలంటే కిరాతరాజుని అడగాలంటే వాళ్ళు ఏమడుగుతారో ఎట్లాంటి మాటలు అడుగుతారో ఆలోచిస్తున్నాను అంటాడు.
ఆయన ఉండి నీకు శుభం జరుగుతుంది, ఆయన వెళ్ళి మాట్లాడు, ఏమీ కాదు అని చెప్తాడు, ధైర్యం చెప్తాడు. అప్పుడు సరే అని చెప్పి ఆ కిరాతరాజు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆయన చూసి ఈయన్ని గౌరవించి కూర్చోబెడతాడు. ఏం కావాలని అడుగుతాడు. నేను ఇట్లా మీ అమ్మాయి వల్లిని ప్రేమిస్తున్నాను, నాకు ఇచ్చి వివాహం చేయండి అని అడుగుతాడు. నువ్వు పెళ్లి చేసుకోవాలంటే ఇంతకీ నీ వివరాలు మాకు చెప్పు, నువ్వెవరు అసలు? ఆమె సామాన్యమైన స్త్రీ కాదు, ఆమె ఒక నాగవంశ జాతి చెందిన ఆమె, అందువల్ల నువ్వెవరు, నీ వంశం ఎంతే చెప్పు అంటాడు. ప్రస్తుతం నేను నా తల్లిదండ్రుల మీద అలిగి వచ్చేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు నా విషయాలు నేనేం చెప్పలేను, నేను తల్లిదండ్రుల దగ్గర కూడా లేను ఇప్పుడు, కాబట్టి మీకు నేనేం చెప్పను, నా విషయాలు ఏం చెప్పను నేను అని చెప్తాడు. నేను మాత్రం ఒకటే చెప్పగలను, నేను ఒక గొప్ప వంశంలో పుట్టినవాడిని కాబట్టి నా వల్ల మీకు ఎటువంటి ఇది కాదు, ఆ అమ్మాయి అంత నాగజాతో నేను అంత పవిత్రమైన దాంట్లో జన్మించిన వాడిని చెప్తాడు. అయినా కూడా ఆయన సరే అవన్నీ కాదు, మా కోరికలు ఇంకా ఉన్నాయి. ఏంటంటే నేను కిరాతకుణ్ణి, మా వంశం కిరాత వంశం కాబట్టి నువ్వు కిరాత వేషం వేసుకోవాలి, నీ భాష చూస్తే చాలా గొప్పగా ఉంది, మా కిరాత భాషే మాట్లాడాలి, మాలో కలిసిపోతున్నావు కాబట్టి అని చెప్తాడు. ఇంతలో వల్లి వచ్చి ఆమె అడుగుతుంది, మీరు ఈయన నా పెంచిన తల్లి అడిగిన కోరికలు తీరుస్తున్నావు, అసలు మా జాతి నాగజాతి, మీరు నా నాగజాతిలో కలవాలి, మీరు కూడా సర్పం కావాలని కోరుకుంటుంది. అలాగే అంటాడు. అందుకే ఒప్పుకుంటాడు. అప్పుడు ఆ కిరాత రాజు అంటాడు, పెళ్లి సమయానికి మాత్రం మీ తల్లిదండ్రి ఉండాలి కన్యాదానం చేసుకోవడానికి, కాబట్టి తల్లిదండ్రి కావాలని చెప్తారు. అప్పటికే ఆ వృద్ధుడిగా వచ్చిన వాడే ఆ శివుడు అనమాట. శివుడు వచ్చిన తర్వాత సరే ఇంక వెళ్తాడు, ఈయన ఆలోచిస్తుంటాడు, నేను అలిగి వచ్చేసా కదా, ఎలా పిలవాలి తల్లిదండ్రిని, వాళ్ళు వస్తారా రారా, ఒకవేళ నేను చేసిన పని తప్పు కదా అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అదే ఆలోచనలో ఉండిపోతాడు. ఈ లోపల ఎక్కడేం జరుగుతుందంటే అరుణాసురుడిని ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ అరుణాసురుడైన రాక్షసుడు ఏం చేస్తాడంటే బ్రహ్మ కోసం తపస్సు చేసి వరాలు పొందుతాడు. ఏం వరం పొందుతాడంటే అతడి మరణం లేకుండా ఉండే వరం కావాలని అడుగుతాడు. అడిగితే బ్రహ్మదేవుడు అది సాధ్యం కాదు, ఇంకేమైనా వరం కోరుకోమంటాడు. అట్టయితే ఇప్పుడు 6 కాళ్లతో ఉండే జంతువు ఎవరన్నా ఉందా భూమి మీద అంటే ఇప్పటిదాకా ఇంకా సృష్టిలో జరగలేని చెప్తాడు. అట్టయితే 6 కాళ్లతో ఉండే జంతువు చేతిలో అది కూడా అది అరిచిన అరుపుకు దాని పరివారము అది అరిచిన ఆడ జంతువుగా ఉండాలి, అది దాని యొక్క పరివారం అరిచిన అరుపుకు నా చెవులు పగిలి నేను మరణించాలి.
నేను ఆ చెవులు పగిలినప్పుడే ఆ ఆడ జంతువు వచ్చి నా యొక్క కంఠం కొరకాలి, అప్పుడు నా మరణం సంభవించాలని కోరుకుంటాడు. తదాస్తు అంటాడు బ్రహ్మదేవుడు. దాంతో వాడు చెలరేగిపోయేసేసి అన్ని లోకాలను హింసిస్తుంటాడు వాడు. ఈ విషయం పార్వతి తెలుస్తుంది. ఆమె పార్వతి శివుడు చెప్తాడు, పార్వతి ఇంకా వీడిని భరించలేము ఈ అరుణాసురుణ్ణి, ఇక నువ్వు ఏదో ఒకటి చేయాల్సిన మార్గం, వాడు స్త్రీ రూపమే కోరాడు కదా అని చెప్పంగానే ఆమె అప్పుడు ఆ తుమ్మెద రూపాన్ని పొందుతుంది. తుమ్మెద రూపాన్ని పొంది ఆమె తన యొక్క చెలికత్తెలు తన పరివారం అంతా కలిసి అందరు తుమ్మెదలుగా మారిపోతారు. అందులో ఈమె పెద్ద తుమ్మెదగా మారుతుంది. మారి వస్తారు. వచ్చి భూమి మీదకి వచ్చి వాడు ఉండే ప్రాంతానికి వచ్చి పెద్ద జుంకారం చేస్తారు. చేసిన దెబ్బకు వాడి చెవులు పగిలిపోతాయి. అప్పుడు అమ్మవారిపై వాడి కంఠం కొరికేస్తుంది. దాంతో వాడు మరణిస్తాడు. అప్పుడే దేవతలంతా వచ్చి అమ్మవారి స్తోత్రం చేసి, అమ్మ ఇక్కడ నువ్వు వెలియవలసింది భూమి మీద, ఇంత గొప్ప ఘనకార్యం జరిగిన ప్రదేశం కాబట్టి ఇక్కడ నీవు ఈ రూపంతోనే ఉండవలసింది అనగానే ఆ భ్రామరి ఆ తుమ్మెద రూపంలోనే అక్కడ రూపాన్ని తీసుకుంది, అక్కడ చేరిపోయింది. ఇప్పుడు ఈయన వివాహం కోసంగా మళ్ళీ తల్లిదండ్రిని ప్రార్థిస్తాడు, మీరు రావాల్సింది అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు పార్వతి వెంటనే ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షం అయితే చెప్తాడు, ఇట్లా నేను అమ్మాయిని ప్రేమించాను, ఆమె పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, తల్లిదండ్రులు లేకుండా వాళ్ళు పెళ్ళనివ్వనంటున్నారు, కన్యాదానం చేయడం కష్టం కదా అని చెప్పగానే సంతోషిస్తాడు శివుడు పార్వతి. నాయన నీకు నువ్వు వదిలి వచ్చావు, నిన్ను వదిలి మేము ఉండగలమా, నీకోసం మేమేమైనా చేస్తామని చెప్పి ముందుకు వస్తారు. అప్పుడు వాళ్ళు పోయి కిరాతకుడితో మాట్లాడతారు. ఆయన ఆశ్చర్యపోతాడు, శివపార్వతులంతటి వాళ్ళు నాకు వియ్యంకుడు కాబోతున్నారని ఆశ్చర్యపోతాడు ఆ కిరాతకుడు. కానీ కిరాతకుడు పెళ్లి కాలేదు, అతను మాత్రం కన్యాదానం ఎలా చేస్తాడు? అప్పుడు శివుడు ఒక కిరాత స్త్రీని పుట్టించి అతనికి ఇస్తాడు. ఈ స్త్రీతో నువ్వు ఎప్పటికీ ఇక్కడే ఉంటావు ఈ కొండల్లో అని చెప్పి చెప్తాడు. అప్పుడు కుమారస్వామి యొక్క వివాహము అంగరంగ వైభవంగా జరుగుతుంది. అప్పుడు దేవతలంతా వచ్చి ఆ వివాహ సమయంలో ప్రార్థిస్తారు, మీరంతా ఇక్కడే ఉండవలసింది అని శివుణ్ణి ప్రార్థిస్తారు. అమ్మవారు అయితే ఇక్కడ మనకు బ్రాహ్మరి రూపంలో వచ్చి కూర్చోంది, అలాగే మీరు కూడా ఇక్కడ ఉండవలసింది కోరితే అప్పుడు శివుడు చిన్న జ్యోతిర్లింగంగా మారి అక్కడ వచ్చాడు. అదే మల్లికార్జున జ్యోతిర్లింగం, ఇదే శ్రీశైలం. అక్కడ ఉండే శిఖర దర్శనం దగ్గర ఉండేదే క్రౌంచ పర్వతం. ఆ క్రౌంచ పర్వతం దగ్గరే కుమారస్వామి అక్కడే ఉన్నాడు. కుమారస్వామి కూడా అక్కడే వెలయవలసిందిగా కోరితే ఆయన కూడా వల్లి సమేతంగా అక్కడ వెలిశాడు. ఇప్పటికీ ఆ కోయ జాతి అక్కడ ఉంది.
వాళ్ళు చిందులు మల్లన్న అని చెప్పి ఆ శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తుంటారు. వాళ్ళు చెంచులు బ్రహ్మాండంగా ఆరాధిస్తారు. ఎందుకంటే వాళ్ళ వల్లే కదా అక్కడ వచ్చింది. ఆ శివపార్వతులు అక్కడ రావడానికి కారణం చెంచులే కదా. అందుకని వాళ్ళని ఎప్పుడూ అనుగ్రహిస్తూ ఉంటాడు ఆ శివుడు అక్కడ. అలాగే ఆ భ్రమరాంబ అమ్మవారు కూడా వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటారు ఆ చెంచుల్ని. కాబట్టి అటువంటి కిరాత జాతి అంతా కూడా ఇంకా ఇప్పటికీ ఉందని అంటారు వాళ్ళు. వాళ్ళ వంశస్థులు ఇంకా ఉన్నారు అక్కడ. ఈ విధంగా మనకు భూమి మీదకి ఆ శివపార్వతులు మనకు జ్యోతిర్లింగంగా, అమ్మవారి భ్రమరాంబగా అక్కడికి వచ్చారన్నమాట. కాబట్టి మనకు చూసే భాగ్యం, తరించే భాగ్యాన్ని కలిగిస్తూ ఆ శిఖర దర్శనం దగ్గర కూడా మనకు కుమారస్వామి వల్లి కూడా ఉంటారు. వాళ్ళందరూ మనకు అనుగ్రహించడం కోసంగా వెలిసారన్నమాట. ఇవాళ మనం శ్రీశైల పుణ్యక్షేత్రం యొక్క విశేషాలు తెలుసుకున్నాం. ఇక శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. శివ తవ పరిచర్యా సన్నిధానాయ గౌర్యా భవ మమ గుణధుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే. ఆదిశంకరాచార్యులు గారు గొప్ప విషయం చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, శివుణ్ణి స్తోత్రం చేసే పదాలు చెప్తూ దాంట్లోనే ఒక గొప్ప విషయం చెప్తున్నాడు. ఏమని? నా దగ్గర బుద్ధి అనే ఒక కన్య ఉంది. ఆ కన్యను శివుడు పెళ్లి చేసుకోవాలని, పెళ్లి చేసుకొని కూడా ఇల్లరికని రావాలని కోరుకుంటున్నాడు. మరి పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు, అతని యొక్క గుణగణాలేంటి, మరి ఆ పెళ్లి కూతురు లక్షణాలేంటి, అవి రెండూ చెప్తున్నారు ఈ శ్లోకంలో. శివ, నువ్వు ఎటువంటి వాడివి? సర్వమంగళాలు కలిగించేవాడివి. ఓ శివ, తవ పరిచర్య, తవ నీకు పరిచర్య, నీకు సేవ చేయడం కోసంగా సన్నిధానాయ గౌర్యా, నీవొక్కడివే కాదు, నీకు వివాహం అయింది కాబట్టి నువ్వు ఎవరితో కలిసి ఉంటావు? ఆ గౌరీదేవితో కలిసి ఉంటావు. అటువంటి మీ ఇద్దరికి కూడా సేవలు చేయగలదు మా అమ్మాయి. భవ, నువ్వెవరివి? పుట్టుకలేని వాడివి. మమ గుణధుర్యాం బుద్ధి కన్యాం ప్రదాస్యే. ఓ శివ, నీకు నీ భార్య ఉన్నది గౌరీమాత, కానీ మీ ఇద్దరికి కూడా పరిచయం చేయడానికి సిద్ధంగా నా బుద్ధి అనే ఒక కన్య ఉంది. ప్రదాస్యే, ఆమె నీకు ఇచ్చేస్తాను, తీసేసుకో. నా బుద్ధి కన్యను నీకు ప్రదానం చేస్తున్నాను, కనిపెటువంటి వాడివి, భవ పుట్టుక లేని వాడివి. మరియు సకల భువన బంధో, నీకున్న గొప్ప విషయాలు ఏంటంటే భువన బంధో, నువ్వు ఈ సకల భువనాలకు కూడా బంధువు నువ్వు. అంటే ఒక పెళ్లి కొడుకు ఏముండాలి? మంచి బలగా ఉండాలి, బంధువర్గం ఉండాలి, బంధువర్గం మీద ప్రేమ ఉండాలి. ఇవన్నీ లక్షణాలు నీకున్నాయి. మరియు సచ్చిదానంద సింధో, పెళ్లి కొడుకు ఏముండాలి? సత్తు చిత్తు ఆనందం. అది సింధు, సింధు అంటే సముద్రం. సముద్రం అంతా ఉంది నీ దగ్గర. ఏముంది? సత్తు చిత్తు ఆనందం. సత్ అంటే మంచి పరాక్రమం ఉంది నీకు, చిత్ అంటే జ్ఞానం. పెళ్లి కొడుకు ఏముండాలి? మంచి బలం ఉండాలి, పరాక్రమం ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి పెళ్లి కొడుకు. మన చిరునవ్వు మొహంతో ప్రసన్నంగా ఉండాలి. అట్లా ఉంటేనే పెళ్లి కొడుకు బాగుంటుంది. కాబట్టి ఇవన్నీ నీకు ఉన్నాయి. సదయ, మరి ఇవన్నీ ఉన్నాయని చెప్పి నీకేమైనా పొగురుందంటే ఏం లేదు. సదయ దయభావం కూడా చాలా ఎక్కువగా ఉంది నీకు. హృదయ గేహే, కాబట్టి మీ ఇద్దరికి కూడా మంచి ఇల్లు ఉంది, నీకు ఏర్పాటు చేస్తున్నాను. మా బుద్ధి అనే కన్యను నీకు ఇస్తున్నా కదా, ఇల్లరికం రావడానికి మంచి గృహం కూడా ఉంది. ఏందా ఇల్లు? హృదయ గేహే, నా మనస్సు అనే ఇల్లుంది. ఇది పెద్ద పుష్పక విమానం లాంటిది, దీంట్లో ఎంతమంది అయినా ఎక్కొచ్చు. కాబట్టి నీవు నీ భార్యే కాదు, నా ఇద్దరు భార్యలు, నా బుద్ధి అనే కన్య కూడా భార్య కదా, అదే కాకుండా నీ పరివారం అందరూ వచ్చి ఉండొచ్చు హాయిగా, సర్వదా ఎల్లవేళలా ఉండొచ్చు, ఎప్పటికీ ఉండిపోవచ్చు. సంవస నివసించవలసింది, నువ్వు ఎప్పటికీ ఉండవలసిందే. త్వాం నీవు ఎప్పటికీ వచ్చేసేసి నా మనసు అనే ఒక ఇంటిలో హాయిగా వచ్చి నా బుద్ధి అనే కన్యను స్వీకరించి ఉండవయ్యా స్వామి అని అడుగుతున్నాడు ఆదిశంకరాచార్యులు గారు. ఇంత అద్భుతంగా తన బుద్ధిని ఒక కన్యం చేసి శివుడికి అర్పించి ఆ శివుడు వచ్చి తన హృదయంలో కూర్చోవాలని కోరుకుంటున్నాడు. అంటే భక్తుడైన వాడు ఏం కోరుకోవాలి? ఎప్పటికీ తన హృదయ స్థానంలో ఆ శివపార్వతులు ఉండాలని కోరుకోవాలి. కాబట్టి ఈయన తారాస్థాయికి చెందిన భక్తుడు కాబట్టి ఆ విధంగా ఆ శివశక్తులు ఇద్దరు వచ్చి తన హృదయస్థానంలో ఎప్పటికీ కూర్చోవాలని చెప్పి ప్రార్థిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఈరోజు మనం శివానందలహరిలో 84వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.